నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలో తోటి వీధుల గల్లీలో హనుమాన్ మందిరంలో వాటర్ ట్యాంక్ భూమి పూజకు ముఖ్య అతిథిగా పాల్గొని భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు ఎన్ఆర్ఐ koneru shashank. మొదటగా హనుమాన్ మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మాజీ సర్పంచ్ స్వరూప మాట్లాడుతూ వాటర్ ప్లాంట్ రావడానికి కారణమైన వివేకానంద స్కూల్ ప్రిన్సిపల్ గారికి కృతజ్ఞతలు. koneru shashank గారి నాన్నగారు కూడా చాలా మంది పిల్లల్ని విద్యావంతులుగా తీర్చిదిద్దారు. అమెరికాలో మంచి హోదాలో ఉంటున్న సొంత ఊరు సొంత మండలంలో కూడా ఏదో ఒకటి చేసి మంచి పేరు సంపాదించాలని మీరు నిర్ణయించుకోవడం మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. ఈ రోజుల్లో చాలా మందికి డబ్బు ఉంటుంది, కానీ ఆ డబ్బులు పెట్టుబడి పెట్టి ఇంకా డబ్బు సంపాదించుకోవాలనే ఆలోచన ఉంటుంది. కానీ సంపాదించిన డబ్బును మంచి కార్యక్రమానికి ఉపయోగించుకోవాలనే ఆలోచన కొంతమందికే ఉంటుంది. అందులో మీరు ఒకరు కావడం, అందులో మీరు మా మండలానికి చెందిన వారు కావడం మా అదృష్టం. ఈ కాలనీలో 300 కుటుంబాలుంటాయి. 300 కుటుంబాలకు మంచినీటి అందించినందుకు మా కాలనీ తరపున మీ కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కోటగిరి గ్రామం తోటిదిల గల్లీ హనుమాన్ మందిర్లో వాటర్ ప్లాంట్ భూమి పూజకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి koneru shashank అన్న గారికి మరియు ఈ వాటర్ ప్లాంట్ రావడానికి కారణమైనటువంటి వివేకానంద హై స్కూల్ ప్రిన్సిపల్ గారు శివ శ్రీనివాస్ గారు, koneru shashank అన్న గారు మన కోటగిరి మండలం ఎత్తొండ గ్రామం, వాళ్ళ నాన్నగారు కూడా స్కూల్ పెట్టి చాలా మంది పిల్లల్ని ఎంతో విద్యావంతులుగా చేస్తూ అన్న కూడా అమెరికాలో మంచి హోదాలో ఉంటూ నా సొంత ఊరు సొంత మండలంలో కూడా ఏదో ఒకటి చేసి మంచి పేరు సంపాదించాలని మీరు నిర్ణయించుకోవడం మేమందరం కూడా స్వాగతిస్తున్నామన్నా. చాలా మందికి ఈ రోజుల్లో చాలా మందికి డబ్బు ఉంటది. డబ్బున్న వాళ్ళందరూ కూడా ఆ డబ్బును పెట్టుబడిగా పెట్టి ఇంకా డబ్బు సంపాదించుకోవాలనే ఆలోచన ఉంటది. కానీ సంపాదించుకున్న డబ్బును ఇలాంటి మంచి కార్యక్రమాలకు ఉపయోగించుకోవాలనే కొంతమందికే ఉంటదన్నా. అందులో మీరొకరు కావడం, మీరు మా మండలంలో ఉండడం మా అందరి అదృష్టం అన్న. ఇక్కడ కోటగిరి బస్ స్టాండ్ నుండి ఈ గల్లీకి రావాలంటే నిజంగా పాపం చాలా మందికి బైకులు లేవు. 2 కిలోమీటర్లు పోవడానికి రావడానికి, మంచినీళ్ళు తాగాలంటే బస్ స్టాండ్ వరకు వెళ్లాల్సిందే. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మీ గల్లీలో ఫోన్ సిగ్నల్ రాదు, మీ గల్లీలో మంచినీళ్ళు ఉన్నాయని ఇన్ని రోజులు అనేవాళ్ళన్నా. ఇప్పుడు తొందరగా వాటర్ ప్లాంట్ నిర్మించి మా 300 కుటుంబాలు ఉంటాయన్న ఇక్కడ. మా 300 కుటుంబాల్లో అందరికీ మంచి ఆరోగ్యకరమైన మినరల్ వాటర్ ఇచ్చి అందరి తరఫున కూడా మీకు మీ కుటుంబానికి ఆరోగ్యం, ఆనందం ఎల్లవేళలా ఉండాలని సీతారాముడు మీకు అనుగ్రహంతో మీకు ఇంకా అష్ట ఐశ్వర్యాలు ఉంటూ మా మండలానికి ఇలాగే సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై తెలంగాణ.
శశాంక్ అన్న నాయకత్వం, శశాంక్ అన్న నాయకత్వం.